హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గామోహన్. ఈరోజు మన topic boot cut pant cutting అండి. నలభై నాలుగు అంగుళాల పొడుగు, నలభై మూడు అంగుళాలు నడుం, యాభై అంగుళాల సీటు ఉన్నవారి బూట్ కట్ ఫాంట్ కటింగ్ అండి. ఇది ఒక రిక్వెస్టింగ్ వీడియో అండి. పులివెందుల వలీ గారు అని ప్రజెంట్ ఆయన కువైట్లో వర్క్ చేస్తున్నారు. ఆయన ఈ మెజర్మెంట్ మనకి పంపించడం జరిగిందండి. ఆయన పంపించి ట్వంటీ డేస్ పైన అయింది, కానీ మనకి ఆ పర్సనాలిటీకి తగ్గ మెజర్మెంట్ ఇప్పుడు దాకా మనకు రాలేదు. అది వస్తే కటింగ్ డైరెక్ట్ కటింగ్ చేద్దామని చూశాను, కానీ రాలేదు. ఇప్పుడు వేస్ట్ ముక్క మీద కట్ చేసి చూపిస్తున్నాను. ముందుగా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలా చూసి వదిలేయకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ కొంచెం డెవలప్మెంట్ చేయడానికి అవకాశం దొరుకుద్ది. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, వారు పంపించిన మెజర్మెంట్ అనేవి వాట్సాప్లో మనకి పంపించడం జరిగింది. లెంగ్త్ నలభై నాలుగు అంగుళాలు, ఇన్సైడు బాటం అంటే మన మెజర్మెంట్ విధానం కాకుండా వెనక ముందు ఉన్నాయండి. మన మెజర్మెంట్ విధానంలో చూద్దాం. నలభై నాలుగు పొడుగు, నలభై మూడు నడుం, యాభై సీటు, ఇరవై తొమ్మిది టైలూజ్ అండి, ఇరవై ఒకటి మోకాలు, ఇరవై రెండున్నర బాటం అండి, కిస్తా ముప్పై. ఇన్సైడ్ మనకి ముప్పై రెండు ఇచ్చారు, మనకి ఇన్సైడ్తో సంబంధం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ మెజర్మెంట్స్తో ఇప్పుడు కటింగ్ చూద్దాం. ఇది ఫిల్టర్లెస్ ప్యాంటు,
ఇది వన్ ఫార్టీ ముక్క తీసాము.
వన్ ఫార్టీ ముక్క కావాలి, లెంగ్త్ ఎక్కువ ఉంది, లూజ్ ఎక్కువ ఉన్నాయి, వన్ ఫార్టీ కావాలి మనకి. సేమ్ ప్యాంట్ టైపే వన్ ఫార్టీ ముక్క తీసి ముప్పై అంగుళాల పన్న టైపే మీకు ముక్క తీసి చూపించాను. కటింగ్లో కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందని ఈ విధంగా ముక్క తీసాం. ఏ ప్యాంట్కైనా పైన ఒక వన్ ఇంచ్ ముప్పైకి ఇడిచిపెట్టుకుంటూ అటు క్రాసులు తీసేయడం కోసం మనకి మార్కింగ్ చేస్తాం. ఈ సైడ్ ఒక అంచు పక్కన చేసుకోండి. నలభై నాలుగు పొడుగండి, నలభై నాలుగు పైన వన్ ఇంచ్ విడిచిపెట్టండి బ్యాండ్ కోసం. నలభై నాలుగు పొడుగు. బూట్ కట్కి ఎప్పుడు కూడా బాటం హ్యాండ్ వర్క్ ఇచ్చుకోండి, హెమ్మింగ్, మిషన్ కుట్టు వేయొద్దు. కింద వెయిట్ ఉండాలండి, కింద వెయిట్ ఉండి మనకి బూట్ కట్కి ఎప్పుడు కూడా కిందకి పడాలి ప్యాంటు. ఒక మూడు అంగుళాలు, రెండున్నర పాతిక మూడు కూడా కాదు, మూడు అంగుళాలు పెట్టుకోండి, వెయిట్ ఎక్కువ వస్తుంది, బాగుంటుంది.
కొంచెం పట్టి కూడా లావు రెండున్నర అలా ఇచ్చుకోండి. పట్టి రెండున్నర రెండు పాతికి పాయింట్ అలా ఇచ్చుకోండి. ఓకే, కిస్తా ముప్పై, ముప్పైలో సగం పదిహేను, పదిహేనులో మూడున్నర తీసేయండి. కిస్తాలో సగానికి మూడున్నర, పదిహేనులో మూడున్నర తీస్తే పదకొండున్నర ఎగ్జాక్ట్ పెట్టేయండి. మోకాలు లెంగ్త్ వారు ఇవ్వలేదండి, మోకాలు లూజ్ ఇచ్చారు కానీ యావరేజ్ ఇరవై రెండున్నర ఉంటుంది ఈ ప్యాంట్కి. లెంగ్త్ ఎక్కువ ఇరవై రెండున్నర. ఒక నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు అవతల సేమ్ ఇదే మెజర్మెంట్ ఇవ్వండి. పదకొండున్నర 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 ఇరవై రెండున్నర, అక్కడి నుంచి నలభై నాలుగు, బాటం మూడు అంగుళాలు హెమ్మింగ్ కోసం. ఓకే, ఇప్పుడు మార్కింగ్ ఇచ్చేయండి. ఫిల్టర్లెస్ ప్యాంట్కి ఎప్పుడు కూడా ఎదర ఫ్రంట్ ఫేసింగ్ కిస్తా ఫేసింగ్ ఎక్కువ రెండు అలా రెండు, మనం మామూలుగా అయితే రెండు అంగుళాలు ఇస్తాం, పాతకు రెండు ఇంచింపాతికి ఇవ్వండి చాలు. ఇక్కడ ఇంచింపాతికి నలభై లోపు అయితే వన్ ఇంచ్ కూడా చాలు. ఫేసింగ్ ఇంచింపాతికి ఇస్తున్నాం దీనికి, ఇంచింపాతికి చాలు అండి ఫిల్టర్లెస్ ప్యాంట్కి ఇంచింపాతికి. దీన్ని మనం లూజ్ ఎంత ఇవ్వాలి అన్నది టై లూజ్ని సీట్ని బేస్ చేసుకుంటూ మనం చేసుకోవాలి. దీన్ని సీట్లో నాలుగో భాగం యాభైలో నాలుగో భాగం పన్నెండున్నర, మనం ఇంచింపాతికి తీసేసి అక్కడి నుంచి పన్నెండున్నర పన్నెండున్నర పెట్టిన అక్కడి నుంచి వన్ ఇంచ్ ఇవ్వాలా హాఫ్ ఇంచ్ ఇవ్వాలా చూద్దాం. ఇరవై తొమ్మిది అంగుళాలు లూజ్ ఇచ్చారు అంటే పద్నాలుగున్నర పెట్టేయకూడదండి, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువే రావాలి. పన్నెండున్నర మనకి ఇంకా ఎక్స్ట్రా ఇవ్వలేదండి. సీట్లో నాలుగో భాగానికి తయారు ఇచ్చేసాం అంటే పన్నెండున్నరను అదొక ఇంచు పాతికి, పదమూడు ముప్పాతికి, పా పాతకు పద్నాలుగు వచ్చింది, సరిపోద్ది. బ్యాక్లో పెంచుకుందాం. ఈ సీట్లో నాలుగో భాగం తయారు చేయండి. ఇంచింపాతికి తీసాం ఫ్రంట్ ఫేసింగ్, ఇంచింపాతికి నుంచి పన్నెండున్నరకు ఒకటి ఇచ్చేసాం, పాయింట్ తక్కువ ఏడు సెంటర్ మార్కు. అదే సెంటర్ మార్క్ కింద ఇచ్చుకోండి, ఏడున్నరకు వచ్చింది అంచుతో. ఈ బూట్ కట్ ప్యాంట్లకిను ఈ లెంగ్త్ ఎక్కువ ఉన్న ప్యాంట్లకి క్రాస్ ఇవ్వద్దండి. టెరిబుల్ ప్యాంట్కి క్రాస్ కటింగ్ వద్దు, స్ట్రైట్ కటింగ్ ఇస్తున్నాం మనం.
కొంచెం జాయింట్ పడితే one inch two inches joint joint వేసుకోవచ్చు. ఈ టెరిబుల్ ప్యాంట్లకి క్రాస్ చేస్తే క్రాస్ తిరిగిపోద్దండి. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే వేయచ్చు క్రాస్.
అసలు వన్ ట్వంటీ పెట్టి తెస్తారు ఒక్కోసారి బూట్.
అదేంటంటే మనకి వన్ ట్వంటీ పెట్టి తెస్తారు ఒక్కొక్క మెజర్మెంట్కి, హెవీ మెజర్మెంటు. తప్పనిసరి పరిస్థితుల్లో క్రాస్ చేసుకోవాలి. బాటం ఇరవై రెండున్నర, పదకొండు పాతికి, సెంటరు ఐదున్నర పాయింట్. స్ట్రైట్ సెంటర్ మార్క్ వేసుకోండి. స్ట్రైట్ స్కేల్ లేక నేను టేప్ తోటి నేను సెంటర్ మార్క్ వేస్తున్నాను. ఈ సెంటర్ ఈ స్ట్రైట్ మార్క్ వేసుకోండి. జస్ట్ బూట్ కట్కి అయితే అవసరం లేదు, కానీ మనం ఒక మామూలుగా నేరో షేపు పెన్సిల్ కట్కి అయితే వేసుకుంటే ఎంత లోపలికి వస్తున్నామో అది మనకు అర్థమవుతుంది అనమాట. ఓకే, మోకాలు ఇరవై ఒకటి అండి, ఇరవై ఒకటిలో సగం పదిన్నర, ఐదు పాతికి సెంటర్ పాయింట్ మార్కింగ్ ఇచ్చేయండి. ఈ బూట్ కట్కి కింద బాటం కింద హెమ్మింగ్ కోసం ఎక్స్ట్రా ఇచ్చాం కానీ దాన్ని బయటికి పెంచాల్సరంలా, ఒక పాయింట్ లోపలికే ఎరుగుద్దండి ఇంకా. ఎందుకంటే మనకి ఎవరైతే పైన ఇక్కడ రెండున్నర కా ఎంత ఉందో కింద అంతే పెట్టుకోవాలి. లేకపోతే హెమ్మింగ్ కోసం మనం ఫోల్డ్ చేసినప్పుడు కింద అది కుచ్చుళ్ళు వచ్చేస్తాయి, బాగోదు. దీనికి మనకి పెన్సిల్ కట్టుకిను బ్యాగీ ప్యాంట్లకి వాటికి ఆపోజిట్లో వస్తుంది షేప్, అందుకని కింద కొంచెం నొక్కుకోవాలి లోపలికి. తర్వాత మనకి బూట్ కట్టుకిను బూట్ కట్టుకు కానీ బెల్లకి కానీ పేర్లకి కానీ కింద మిషన్ కుట్టు వద్దండి.
పెన్సిల్కి మామూలుగా మన పెన్సిల్ కట్ ప్యాంట్కి ప్యారలల్ ప్యాంట్కి రెండింటి ఎలాగండి స్కేల్.
పేర్లకైతే ఫోల్డ్ చేస్తాం కింద.
ఇది పెన్సిల్ కట్, ఇది బూట్ కట్కి వేరే స్కేల్ ఉంటాయి, షేప్ స్కేలు.
ఓకే,
ప్రస్తుతానికి మన దగ్గర లేవు ఇప్పుడు షేపులు ఎవరు వాడట్లేదు. ఈ విధంగా వేయాలి.
స్కేలు బూట్ కట్కి ప్రత్యేకించి స్కేళ్ళు ఉంటాయండి. ఇన్సైడ్ చక్కగా షేప్ స్కేలు అది లేదు మన దగ్గర, దీన్నే సరిపెట్టుకుంటూ వేసుకోండి.
ఓకే.
ఓవర్ షేప్ వేయొద్దండి, పట్టేస్తారు కాడ. ఇది మామూలేనండి. ఈ రౌండింగ్ ఎక్కువ ఇవ్వకుండా తేల్చేయండి, జస్ట్ అలా క్రాస్ తేల్చేయండి. ఓకే, ఇక్కడ లైట్ స్ట్రైట్ వద్దు, షేప్ ఇచ్చుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ముప్పాతికి షేప్ ఇచ్చుకున్నాం. ఓకే, నడు మార్కింగ్ ఇచ్చేయండి. సీట్ మార్కింగు మొత్తం అంతా అయిపోయింది. నడు మార్కింగ్ ఇచ్చేయండి. నలభై మూడు అంటే పాతకు పదకొండు. ఇక్కడ సీటు సెంటర్ తగ్గకుండా చూసుకుని మార్కింగ్ ఇచ్చుకోండి.
షేప్ వేసుకోండి. నడుము పాతకు పదకొండు, వన్ ఇంచ్ ఖర్చు చేసుకున్నాను, పాతకు పన్నెండు పెట్టుకున్నాం. షేప్ వేసేయండి. ఓకే, హై వేస్ట్ అనేది హై వేస్ట్ కాదు, లో వేస్ట్ కాదు, మిడిల్ బొడ్డిగాడ నుంచి ఒక టూ ఇంచెస్ కింద కట్టనన్నారు. లైట్గా ఒక పాతికి షేప్ ఇచ్చుకుంటేనే బాగుంటుందండి. ఇక్కడ హై వేస్ట్ కూడా ఒక పాతికి దించుకుంటేనే బాగుంటుంది. లైట్ షేప్ వేసుకోండి, ఓవర్ ఓవర్గా బాగా ఫుల్ షేప్లో వేయొద్దండి, పాకెట్ కట్ తిత్తులు వచ్చేస్తాయి. స్ట్రైట్ వద్దు, light shape. Okay, light boot cut shape అండి ఇది. ప్యారలల్కి బూట్ కట్కి పెద్దగా ఏం తేడా లేదండి. దీన్ని స్ట్రైట్ కొడితే ప్యారలల్, మోకాలు కాడ తగ్గకుండా డైరెక్ట్ షేప్ ఇస్తే ప్యారలల్ అండి, అంతే. ఈ షేప్ కంటిన్యూ చేస్తే parallel. Pencil cut, boot cut, parallel ఏం తేడా లేవండి, కొంచెం కొంచెం షేప్ అవుట్ అంతే. కింద బాటం ఇంకా పెంచైతే బెల్ ఫ్యాంట్ అండి. ఓకే, బ్యాక్ మనకి జాయింట్ ఎంత పడుతుంది అని మీరు ఈ విధంగా రఫ్గా కొలుచుకోవచ్చు. ఎంత వచ్చిందండి? పాతకు పద్నాలుగు అంటే పదహారున్నర పదిహేడు వరకు బ్యాక్ వస్తుంది ఇక్కడ. ఈ విధంగా ఇక్కడ నుంచి ఒక ఎంత వస్తుంది చూడండి, పదహారు వన్ ఇంచ్ దాకా జాయింట్ పడుతుందండి. ఇక ఇక్కడ ఆ వన్ ఇంచ్ కోసం మనం క్రాస్ చేసాం అనుకోండి, ఫ్యాంట్ క్రాస్ తీస్తే వన్ ఇంచ్ ఆ క్రాస్ జాయింట్ పడదు. దానివల్ల ఏంటంటే మనకి లాంగ్ లెంగ్త్ ప్యాంట్లు ఓవర్ లెంగ్త్ నలభై నాలుగు అంగుళాల పొడుగు, ఈ బూట్ కట్ షేప్కి అయితే అస్సలు క్రాస్ వద్దు, ప్యారలల్కి అయితే క్రాస్ వేసుకోవచ్చు లైట్గా. కాటన్ జీన్స్ కానీ టెరిబుల్ ప్యాంట్లు కానీ క్రాస్ వేసుకోవచ్చు, అవి పెద్ద ప్రాబ్లం లేదు. ఈ బూట్ కట్లు Bell Bottom ఎక్కువ మనకి టెరిబుల్ ప్యాంట్లే వస్తాయి. తీసేయండి ఫ్రంట్లో. సేమ్ మార్క్ మీదే కటింగ్ అండి, ఎక్కడా ఖర్చు ఉండదు మనకి. కిస్తా ఫ్రంట్ కిస్తా రౌండ్ తర్వాత కట్ చేసుకోవచ్చు, పక్కన పెట్టేయండి.
ఇలా వేసుకుంటూ మనకి కరెక్ట్గా సెంటర్ మార్క్ మీదే సెంటర్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఐరన్ బాక్స్తో ముందే ఫ్రంట్ నొక్కేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో. ప్యాంట్ స్టిచ్చింగ్ అయ్యాక ఫ్రంట్ నొక్కడం వద్దండి, కొంతమంది తర్వాత నొక్కుతారు, ఫ్రంట్లో వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్ పక్కనే బ్యాక్ అండి మామూలే. ఓకే, ఒక హాఫ్ ఇంచి ముప్పాతికి బ్యాక్ బయటికి రాను. ఇక్కడ నలభై మూడు పాతక్కువ పదకొండు, అక్కడి నుంచి వన్ ఒకటిన్నర ఇంచి పైకి రెండు పాతికి రెండు పాతికి పెట్టుకుని రేజింగ్. పొట్ట లేకపోయినా సరే రెండు పాతికి రేజింగ్ ఉండాలండి, హై వేస్ట్ అయినా సరే. రెండు పాతికి కామను, ఫ్రంట్ ఎంత డౌన్ కొడతామో అంత ఎక్స్ట్రా మన మామూలే. కొంచెం బయటికి రండి ఫిల్టర్లెస్ ప్యాంట్కి, ప్యాంట్ షేప్ను బట్టి బయటకు వస్తుంది అది. హాఫ్ ఇంచ్ కాడి నుంచి ఇంచి ఇంచు పాతి కూడా బయటకు వస్తుంది ఒక్కోసారి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకు దించుకోండి. నేను ఒక్కొక్క ప్యాంట్కి ఒక్కొక్క పద్ధతిలో వెళ్తానండి. అదే పద్ధతి అన్ని ప్యాంట్లకి మీరు చెయ్యొద్దు. మీరు ఏ ప్యాంట్ మెజర్మెంట్కి ఆ ప్యాంటే ఉంటున్నది. సేమ్ ఇదే మెజర్మెంట్ వచ్చినప్పుడు ఇదే ప్యాంట్ ఫాలో అవ్వండి. కొంచెం మార్పులు చేర్పులు ఉన్నాయనుకోండి, సీటు కొద్ది తేడా ఉంది, వేరే ప్యాంట్ మెజర్మెంట్ ఉంటుంది. అది మ్యాక్సిమం యాభై వీడియోస్ పైన ఉన్నాయండి. మీరు ఏం మెజర్మెంట్ కావాలన్నా దొరికేస్తుంది, అలా వెళ్ళిపోండి. ఇంకా లేదు నా వీడియోస్లో ఈ మెజర్మెంట్ లేదండి, మీ వీడియోస్లో ఈ ఈ మెజర్మెంట్తో చేయమని నాకు వాట్సాప్లో మీరు మెజర్మెంట్స్ పంపిస్తే నేను ఆ వీడియో మళ్ళీ చేస్తాను. దయచేసి కొంచెం రెండు అంగుళాలు మూడు అంగుళాలు తేడా ఉన్నా సరే దీన్ని బట్టి ఫాలో అయిపోవద్దు. సీట్ యాభై అంగుళాలు, యాభైలో నాలుగో భాగం పన్నెండున్నర, one inch extra. Okay, shape వేసేయండి. ఈ విధంగా షేప్ రావాలండి, క్రాస్ స్ట్రైట్ రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. బ్యాక్ పాకెట్ మార్క్ మామూలే అండి. బ్యాక్ పెద్ద పెద్ద సీట్లు ఉన్న పెద్ద పెద్ద పర్సనాలిటీకి పెద్ద పెద్ద పాకెట్లు వేయొద్దండి. యావరేజ్గా నాలుగున్నర, నాలుగు ముప్పాతికి, ఐదు, ఐదు ముప్పాతికి అంతే. ఐదు ముప్పాతికి దాటి వెళ్ళొద్దు, బ్యాక్ పాకెట్ బాగోదు. ఇది బోన్ పాకెటా డబుల్ బోన్ అన్నది, సింగిల్ బోన్ డబుల్ బోన్ అన్నది కస్టమర్ ఇష్టాన్ని బట్టి మీరు వెళ్ళండి. ఇక్కడ బయట కొంచెం మనం కోణంలాగా ఇస్తామండి బ్యాక్ పాకెట్ పైన, అది కంపల్సరీ ఇవ్వండి. బ్యాక్ పాకెట్ డాట్ పట్టిన తర్వాత దాన్ని కట్ చేసేయండి, సమానంగా వచ్చేస్తుంది బ్యాక్. ఓకే, ఇది జాయింట్ కోసం పేపర్ పెట్టుకోవచ్చు. అలాగే వేస్ట్ మొక్క ఉందని పెడుతున్నాను. ఒక ఇంచి ఇంచి పాతి కన్నా ఎక్కువ రాదండి జాయింట్ ఇది. ఓకే, మీరు ఏం చిన్న న్యూస్ పేపర్ పెట్టి కట్ చేసుకున్న తర్వాత ఆ పేపర్ని బట్టి మనం ముక్క కట్ చేసుకుంటాం. ఈ కిస్తాలో జాయింట్ ఎప్పుడు నిలువులోనే వేయండి, క్రాస్లో కానీ అడ్డంలో కానీ వేయద్దు. ఇక్కడ నుంచి వన్ ఇంచి కిందకి పెట్టి కొలుచుకోవాలి మనం. ఇంచున్నర లోపలికి రండి ఖర్చుల కోసం. కిస్తా మార్క్కి వన్ ఇంచి కిందకి, ఇంచున్నర లోపలికి. ఓకే, ఇరవై తొమ్మిది అంగుళాలండి. ఇరవై తొమ్మిది ఫ్రంట్ వస్తుంది. ఫ్రంట్ ఇంచున్నర లోపల నుంచి కొలిస్తే పది తక్కువ పాయింట్ తక్కువ పన్నెండు, ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిదికి మనకి దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చిందండి. మరొకసారి చెక్ చేయండి. పాయింట్ తక్కువ పన్నెండు, ఇరవై తొమ్మిది. ఓకే, సరిపోయిందండి. ఒక పాయింట్ బయటకు వచ్చింది. షేప్ వేసేయండి. ఇన్సైడ్ షేపు ఈ స్కేల్ బాగుంటుంది. చెక్క స్కేల్ వచ్చాయి, చెక్క స్కేల్ పెద్దగా రావట్లేదు. అది స్కేల్ ఒకటి చెక్క స్కేల్ ఉండి దీన్ని ఇరిగిపోయింది. మంచి స్కేల్ దొరికితే తీసుకోండి. ఉన్న స్కేల్తోనే అడ్జస్ట్మెంట్ అవ్వద్దు. ఇన్సైడ్ స్కేల్ అంటే ఇస్తారు, తీసుకోండి. ఒక్క పాయింట్ బయట కింద లోపల పడింది. కిస్తాకి వన్ ఒకటిన్నర అంగుళం విడిచిపెట్టి కొలుచుకోండి. మన మెజర్మెంట్కి కిస్తా కరెక్ట్గానే వచ్చేద్దండి, ఏం తేడా రాదు. ముప్పై ముప్పైకి ఒక్క పాయింట్ తేడా వచ్చింది. మీకు ఆ పాయింట్ పాతికి ఏం తేడా పెద్దగా కంగారు పడక్కర్లేదండి. ఐరన్లో పాతికి కూడా వచ్చేద్ది. ఓకే, మార్క్ మీద ఫ్రంట్తో సమానంగా బ్యాక్ తీసేయండి. నా వీడియోగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన జూనియర్స్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. దానివల్ల వారు కూడా డౌట్స్ ఏమైనా ఉంటే నేర్చుకుంటారు. మన ఛానల్ చూసి వదిలేకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏదైనా కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే దానివల్ల ఏంటంటే మనకి ఛానల్ కొంచెం డెవలప్మెంట్ అవుద్ది. దాని ద్వారా నేను ఒకటి రెండు వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Okay friends, మీకు ఏ మెజర్మెంట్ కావాలన్నా మన ఛానల్లో దొరికేస్తాను మీకు. ఒకవేళ లేని పక్షంలో మీరు మెజర్మెంట్ నాకు ఇవ్వండి, వాట్సాప్ చేస్తే సేమ్ మెజర్మెంట్ నేను ప్యాంట్ కట్ చేసి, ప్యాంట్ కానీ షర్ట్ కానీ కట్ చేసి పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ. ఇరవై తొమ్మిది, ఓకే. ఒకటిన్నర ఇంచ్ ఇడిచిపెట్టి కిస్తా కొలుచుకోండి. కరెక్ట్గా మార్క్ మీదే కొలిచేయండి. ముప్పై పాయింట్ తక్కువ ముప్పై. Okay okay friends.